Hi friends, welcome to Telangana Renakka YouTube channel. Ugadi రోజు మేము ఏం చేసినామనే చిన్న వీడియో ఇది. నేను ఎక్కువ లెంత్ అయితే పెద్దగా అయితే ఏం తీయలేదు, ఎందుకంటే పండుగ పనులు ఉంటాయి కాబట్టి అస్సలు వీలు కాలేదు తీయనీకే. ఇక పొద్దుగల అయితే లేచి అట్లా స్టవ్కి మేము దీపం ఏమంటారు ఫస్ట్ స్టవ్ కడుక్కొని బొట్లు పెట్టేసి పాలు పొయ్యి మీద పెట్టేసి ఇక దేవుడికైతే పూజ చేసుకున్నాం అట్లా. అది మా దేవుడి రూము. దేవుళ్ళందరికీ మంచిగా బొట్లు పువ్వులు పెట్టేసి దీపం ముట్టించుకొని కొంచెం పాయసం చేసేసి దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టేసినాను ఫస్ట్. ఇక పెట్టేసినాక కడపలు కడపలు కడిగేసి ఫస్ట్ కడపలు కడిగినాము. కడపలు కడుక్కొని దేవుళ్ళ కాడ అయితే దీపాలు ముట్టించేసుకున్నాము. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ అయితే ఇక పోలేలు చేసింది. పోలేలు చేసిన తర్వాత అది కూర ఆడుకుండు అనమాట. ఇక నేను ఈసారి కొత్తగా అంటే ఇంతకుముందు కూడా నా దగ్గర ఉండే, కానీ అది ఇక ఏమంటారు ఒక కొన్ని సందర్భం వల్ల తీసేసిన నేను. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూరాడుకుండ అయితే నేను పెట్టుకున్నాను. ఇక కూరాడుకుండ దగ్గర కూడా ప్రసాదం లెక్క ఒక పోలే పెట్టేసినాను దేవుడి దగ్గర, కూరాడుకుండ దగ్గర. మా ఇంట్లో ఎల్లమ్మ ఉంది కాబట్టి ఆడ అట్లా ప్రసాదం లెక్క పోలేలు పెట్టేసినాను. ఇంకా పెద్దవాళ్ళకైతే నైవేద్యం కూడా పెట్టుకుంటాం అన్నమాట మేము ఇట్లా. రెండు ఇస్తరాకులలో మేము ఏమేమి చేసినాం వంటలు, పప్పు ఆ రోజు మామిడికాయ పప్పు, కట్టుచారు పెడతాము, పోలేలు, పచ్చడి. ఇదే నా చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా షేర్ చేసుకోండి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.